హాయ్ ఫ్రెండ్స్, మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? సో చాలామందికి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది మళ్ళీ పదే పదే వెనక్కి ముందుకి తిరుగుతుంటారు. సో అలాంటి వాళ్ళకి నేనైతే సింపుల్గా చెప్పేస్తాను. మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే ముందుగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకముందే మీరు ఏ స్కీమ్ కట్టాలనేది మీరు ఫిక్స్ అవ్వండి. ఫిక్స్డ్ డిపాజిటా, మంత్లీ ఇన్కమ్మా, లేదా నెల నెల డిపాజిటా, లేదా సేవింగా? సో ముందు మీరు స్కీమ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ మీరు వెళ్ళేటప్పుడు మీకు ఆల్రెడీ కానీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కానీ ఉంటే ఒక Aadhaar card xerox, PAN card xerox, two photos తీసుకెళ్ళాలి. లేదు నాకు ఫస్ట్ టైం అకౌంట్ ఓపెన్ చేస్తున్నాను అనుకుంటే ఒక Aadhaar card xerox, PAN card xerox, three photos తీసుకెళ్ళాలి. అది కూడా పెద్దవాళ్ళకైతే. సపోజ్ పిల్లల పేరు మీద చేయాలనుకుంటే పిల్లలకు సంబంధించిన ఒక Aadhaar card, date of birth certificate, three photos ఇవి తీసుకెళ్ళి మీరైతే అక్కడ అప్లికేషన్ ఫామ్ ఇస్తారు, ఫిల్ చేసి అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ డాక్యుమెంట్సే సరిపోతాయి.